కుప్పం మున్సిపాలిటీలోని అన్ని ప్రాంతాల్లో మొక్కలు నాటడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రీన్ కుప్పంగా మార్చడమే లక్ష్యమని తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలన్నారు. మంచి జాతి మొక్కలను తీసుకొచ్చి కుప్పం మున్సిపాలిటీలో నాటడం జరుగుతుందన్నారు.
రానా రానా ఇదేరా పగడ్లు అంటే రే అరగుండా.
అదేనా హరి హరి సార్ ఫోన్ చేసిందే. బొగడాలు ఎత్తడప్పా, బొగడాల తూకురా బొగడా.
నేను ముగ్గురు మందేరా సాగు నాటి.
బొగడాలు ఐదు ఏమంటారా? బొగడా ఇవ్వడా చూకురా బొగడా. మన అయ్యప్పుడు లేకపోతే తూకెళ్ళరా మీది.
అందరికీ నమస్కారం. కుప్పం పురపాలక సంఘ పరిధిలో అన్ని డివైడర్లు మరియు మూడు చోట్ల జంక్షన్స్, ఆ జంక్షన్స్లో మొక్కలు నాటడం జరిగింది. మొత్తం కూడా కడియం నుంచి మంచి జాతి మొక్కలు తీసుకొచ్చి ప్రజలకి కంటింపుగా ఉండేటట్టుగా కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఫాక్స్టైల్ పాము, పాంటాసు, పొగడ, పెనానస్సు ఇలా రకరకాల మొక్కలు, అకాలఫే, ఇవన్నీ కూడా లైఫ్ టర్మ్ ఉండే మొక్కలు. ఎక్కువ కాలం అంటే ఒక యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు మినిమం బ్రతికే మొక్క. అది కూడా ఒకవేళ పురపాలక సంఘంలో ఒక పది రోజులు నీళ్లు లేకపోయినా కూడా బతికే మొండి జాతి మొక్కలన్నీ తీసుకొచ్చి మెయింటైన్ చేసేదాని విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని డివైడర్లు పూర్తి చేశాము. ఇంకా కూడా డివైడర్లు మిగిలిపోయినాయి. ఇంకొక వారం రోజుల్లో మిగతా వాటికి కూడా ఇంకొక నాలుగు లక్షల రూపాయలు అవుతాయి. మొత్తం కలిపి ఏడెనిమిది లక్షల రూపాయలతో పురపాలక సంఘ పరిధిలోని డివైడర్లు, జంక్షన్స్ అన్నీ కూడా బ్యూటిఫికేషన్ పూర్తి చేయడం జరుగుతుంది. దీని తర్వాత రోడ్ల వెంబడి కూడా చెట్లు ఫారెస్ట్ వాళ్ళ సహకారంతో కడియం నుంచి తెప్పించి ఈ నీడనిచ్చే చెట్లు కూడా పురపాలక సంఘ పరిధిలో వేలాది మొక్కలు నాటాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో అది గౌరవ ఎమ్మెల్సీ గారు మేడం భువనేశ్వరి గారు వారి యొక్క సూచనలు సలహాలు తీసుకొని పురపాలక సంఘ పరిధిలో గ్రీనరీని, శానిటేషన్ని, lighting, water facility, drinking water facility ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్రూవ్ చేయడానికి వంద రోజుల యొక్క టైము నిర్ణయించడం జరిగింది. ఈ వంద రోజుల్లోపు నేను చెప్పిన నీటి సదుపాయం ప్రజలకు ఇంప్రూవ్ చేయడం, లైటింగు, బ్యూటిఫికేషను, చెట్లు నాటడం ఈ కార్యక్రమాలన్నీ కూడా వంద రోజుల్లోపు అతి తక్కువ ఖర్చుతో, ఎక్కువ ఖర్చు పెట్టకుండా జాగ్రత్తతో పొదుపుతో ఖర్చు పెట్టి పురపాలక సంఘం యొక్క అభివృద్ధి కోసం ప్రణాళిక రచించడం జరిగింది. ఇది వంద రోజుల కార్యక్రమం.